ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక పూర్ణిమను హిందువులందరూ పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక మాసం మొత్తం చేసే పూజలకు ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పుణ్యం ఈ పూర్ణిమ రోజున చేస్తే దక్కుతుంది. కార్తీక పూర్ణిమ రోజు చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి, ఈ పౌర్ణమి రోజున ఎలా పూజ చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం రోజు కార్తీక పూర్ణిమ వచ్చింది. పూర్ణిమ తిథి ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఈ కార్తీక పూర్ణిమ రోజు పూజ ఎలా చెయ్యాలో పురాణాల్లో చెప్పబడింది. కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం చెయ్యాలి. ఈ రోజు నదీ స్నానం చెయ్యడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎందుకంటే ఈ రోజున బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ కలిసి పుణ్యనదుల్లో స్నానం చేసి శివుడికి పూజలు చేస్తారు. ఈ రోజున నదీ స్నానం చెయ్యడం కుదరకపోతే మీరు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చెయ్యవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు చన్నీటితోనే స్నానం చెయ్యాలి. ఉదయం నదీ స్నానం చేసిన తరువాత పూజ గదిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు కేవలం ఆవు నెయ్యితో మాత్రమే దీపాలను వెలిగించాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉదయం చేసే పూజలు కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజ చెయ్యాలి. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం అంతా ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే ఖచ్చితంగా శివుడి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేసి తరువాత శివాలయానికి వెళ్లి శివుడి దర్శనం చేసుకుని మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చెయ్యాలి.
శివాలయంలో దీపాలు వెలిగించలేని వారు మీ ఇంట్లో ఉండే తులసి కోట వద్ద మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయవచ్చు అని పండితులు చెబుతున్నారు. శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేవారు ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపం వెలిగించాలి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించే ఒక గంట ముందు మూడు వందల అరవై ఐదు వత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. మీరు దీపం వెలిగించే ప్రదేశంలో నీటితో శుభ్రం చేసుకుని బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసుకుని ఆ ముగ్గు పైన పసుపు, కుంకుమలు, పూలు వేసుకోవాలి. తర్వాత పసుపులో నీళ్లు పోసి చిన్న పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించే ముందు ఖచ్చితంగా పసుపు గణపతికి పూజ చేయాలి. ముగ్గు పైన ఒక తమలపాకును పెట్టి ఆ ఆకుపైన మీరు తయారు చేసుకున్న గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పూలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత ఆ గణపతి ముందు ఒక మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో ఆవు నెయ్యిని పోసి ముందుగా నానబెట్టిన మూడు వందల అరవై ఐదు వత్తులను పెట్టి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమశివాయ అంటూ దీపం వెలిగించాలి. ఈ దీపానికి నైవేద్యంగా అరటి పండ్లు, ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించాలి. చివరిగా కర్పూర హారతిని వెలిగించి గణపతికి హారతి ఇచ్చి మూడు వందల అరవై ఐదు వత్తులకు కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ కోరికలను కోరుకోవాలి. ఈ దీపం వెలుగుతున్నంతసేపు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ శివుడి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటుగా ఉసిరి దీపం కూడా వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి మాత భూమిపైన తిరుగుతూ ఉంటుంది అని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో తులసి మొక్క ముందు తప్పకుండా ఒక నెయ్యి దీపం వెలిగించండి. అలాగే పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు రావి చెట్టును తాకినా, రావి చెట్టుకు నీళ్లు పోసినా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పూజ చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి కథను వినడం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఏడు వందల ఇరవై వత్తులతో తులసి కోట దగ్గర దీపం వెలిగించి ఓం బృందావనియే నమః అనే మంత్రాన్ని చదివితే ఖచ్చితంగా మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఒక రూపాయి బిళ్లకు పసుపు రాసి ఆ బిళ్లను ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి మీ బీరువాలో భద్రంగా పెట్టుకోండి. పౌర్ణమి రోజు ఇలా చెయ్యడం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి మీ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి స్వస్తిక్ గుర్తు అంటే ఎంతో ప్రీతికరం. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధన వల్ల గత జన్మ పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో వ్రతాలు, ఉపవాసాలు ఆచరించేవారు మూడు పూటల భోజనం చెయ్యకూడదు. కేవలం ఒక పూట మాత్రమే భోజనం చెయ్యాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు. బెడ్ పైన కూడా పడుకోకూడదు. మీరు ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో నేరుగా దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని అగరవత్తితో మాత్రమే వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి దుస్తులను ధరించకూడదు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎర్రటి బట్టలు వేసుకుంటే మంగళ దోషం తొలగిపోతుంది. పైన చెప్పిన నియమాలు పాటించి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే పూజ చేస్తారో వారికి ఖచ్చితంగా శివుడి అనుగ్రహం లభించి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.